ఓం నమో వెంకటేశాయ. జై గణేశ, జై జై గణేశ. స్థానిక నీరుగంటి వీధి లక్ష్మీ స్కూల్ ప్రక్కన రెండవ వార్షికోత్సవం సందర్భంగా eriant ramana మిత్రబృందం వారి ఆధ్వర్యంలో శ్రీ గోవింద భజనా కార్యక్రమం మరియు వినాయక హోమ హోమం ఈరోజు జరిగినది. తదుపరి తీర్థప్రసాదాలు, సాయంకాలం స్వామివారి ఊరేగింపు. ఈ కార్యక్రమం అంతా ప్రతి ఒక్కరూ పాల్గొని విశేషంగా నీరుగంటి వీధి వాసులందరూ భజనా కార్యక్రమంలో నిమగ్నులై ఆ వినాయకుని పాటలు, వెంకటరమణి పాటలు అద్భుతంగా గోవింద భజన మండలి వారు చేసినారు. ఇక్కడికి EVR devotional channel వచ్చి ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంది.
స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ.
ఓం నమో వెంకటేశాయ.
గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం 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 క్లీం గ్లౌం గం గణపతి వరవర సౌమ్య వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం
ఏకదంతమున వెలసిన వాడవు, సకల జనుల పాలించగదయ్యే.
గంగాధర హర పన్నగ భూషణ గంగాధర
హర పన్నగ భూషణ
శ్రీనిలయ హరి కౌస్తుభధారి,
శ్రీ నిలయారి కౌస్తుభారి,
శ్రీనిలయ హరి కౌస్తుభధారి,
శ్రీ నిలయారి కౌస్తుభారి,
హరిహర రూప శ్రీ వెంకటేశ,
హరి హరి రూపా శ్రీ వెంకటేశ,
హరిహర రూప శ్రీ వెంకటేశ,
హరి హరి రూపా శ్రీ వెంకటేశ,
తిరుమలేశ రమణ గోవింద,
తిరుమలేశ రమణ గోవింద,
అజయ జయ శ్రీ రమణ గోవింద,
జయ జయ శ్రీ రమణ గోవింద.
అగంగా హర హర పన్నగ భూషణ
గంగాధర హర పన్నగ భూషణ
పన్నగ భూషణ
పన్నగ భూషణ
గంగాధర హర పన్నగ భూషణ
గంగాధర హర పన్నగ భూషణ
శ్రీనిలయ హరి కౌస్తుభధారి
శ్రీనిలయ హరి కౌస్తుభారి
కౌస్తుభధారి
కౌస్తుభారి
శ్రీనిలయ హరి కౌస్తుభధారి
శ్రీనిలయ హరి కౌస్తుభారి
హరిహర రూప శ్రీ వెంకటేశ
వెంకటేశ హరి హరి రూపా శ్రీ వెంకటేశ
హరిహర రూప శ్రీ వెంకటేశ
హరి హరి రూపా శ్రీ వెంకటేశ
తిరుమలేశ రమణ గోవింద
తిరుమలేశ రమణ గోవింద
జయ జయ శ్రీ రమణ గోవింద
జయ జయ శ్రీ రమణ గోవింద
తిరుమలేశ రమణ గోవింద
గోవింద
శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస
శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస
త్రేతాయుగమున రాముడవై
త్రేతాయుగమున రాముడవై
శబరికి మోక్షము ఇవ్వలేదా
శబరికి మోక్షము ఇవ్వలేదా?
త్రేతాయుగమున రాముడవై
త్రేతాయుగమున రాముడవై
శబరికి మోక్షము ఇవ్వలేదా?
శబరికి మోక్షము ఇవ్వలేదా?
గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస
గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస
వైకుంఠవాస గోవింద
వైకుంఠవాస గోవింద
శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస
శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస
గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస
అజయ్ అజయ్ గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస
కలియుగ వాస వెంకటేశ
కలియుగ వాస వెంకటేశ
రామ
సీతాపతే జయ జానకి రామ
ఆయోధారక సుగుణాభిరామ
ఆలోదారక సుగుణాభిరామ
ఆయోధారక సుగుణాభిరామ
ఆలోదారక సుగుణాభిరామ
రావణ సంహార కోదండ రామ
రావణ సంహార
రావణ సంహార కోదండ రామ,
రావణ సంహార కోదండ రామ,
అయోధ్య రామ పట్టాభి రామ,
అయోధ్య రామ పట్టాభిరామ,
అయోధ్య రామ పట్టాభి.
నంది వాహన నాగభూషణ,
నంది వాహన నాగభూషణ,
నిరుపమ గుణ సదన,
నిరుపమ గుణ సదన,
నిరుపమ గుణ సదన,
నిరుపమ గుణ సదన,
నటన మనోహర నీలకంఠహర,
నటన మనోహర నీలకంఠహర,
నటన మనోహర నీలకంఠహర,
నటన మనోహర నీలకంఠహర,
నీరజదల నయన,
నీరజదల నయన,
నీరజదల నయన,
నీరజదల నయన,
గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ,
గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ,
జయ మృత్యుంజయ మహదేవ మహేశ్వర మంగళ శుభ చరణ,
జయ మృత్యుంజయ మహదేవ మహేశ్వర మంగళ శుభచరణ,
నంది వాహన నాగభూషణ,
నంది వాహన నాగభూషణ,
నిరుపమ గుణ సదన,
నిరుపమ గుణ సదన,
కంద మురుగా వడివేల,
కంద మురుగా వడివేల,
కార్తికేయ కరుణా సాగర,
కార్తికేయ కరుణా సాగర,
కార్తికేయ కరుణా సాగర,
కార్తికేయ కరుణా సాగర,
దీన శరణ్య వడివేల,
దీన శరణ్య వడివేల,
శ్రీ సాయినాథ వడివేల,
శ్రీ సాయినాథ వడివేల,
శ్రీ దత్తదాయి వడివేల,
శ్రీ సత్య సాయి వడివేల,
కంద మురుగా వడివేల,
కంద మురుగా వడివేల,
గౌరీ పుత్ర వడివేల.
గౌరీ పుత్ర వడివేల.
జై బోలో గణేష్ మహారాజ్ కే, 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 జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోల గణేష్ మహారాజ్ కే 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 జై బోల గణేష్ మహారాజ్ కే.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. గోవింద భజన మండలికి, గోవింద భజన మండలికి, గోవింద భజన మండలికి.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
ఇప్పుడే వడ్డించేద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
నిదానం నిదానమా. రే మోనా, రే మోనా, కొంచెం కొంచెం వడ్డీ.
గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణు గణేశ, మూషిక వాహన శరణం గణేశ, మోదగహస్త శరణు గణేశ, లంబోదర హే శరణు గణేశ, లంబ ఉదగర శరణు గణేశ, గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణు గణేశ శరణు గణేశ, గణేశ శరణం శరణం గణేశ.
రే సైడ్ రా, రే సైడ్ రా, రే సైడ్ రా నువ్వు. ఊరగాయకి ఇక్కడ నిలబడికి ఇట్లా అట్లా అది కనమంది ఊరగాయ.
ఓం నమో వెంకటేశాయ. జై గణేశ, జై జై గణేశ. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఇరంటి వెంకటస్వామి, మంచికంటి వంశీ, ఇరంటి గిరి, ఇరంటి మురళీకృష్ణ, ఇరంటి ఫ్యామిలీ, మంచికంటి పుల్లయ్య షష్ఠి వాట్సన్స్, అవ్వ నాగమోహన్, రాజా రాఘవేంద్ర, గూడూరు రాజేష్, జయంతి వెంకట నాగప్రసాద్, ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదములు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం వినియోగించడం చాలా విశేషం.
లే మొన కొంచెం కొంచెం పెట్టు, మళ్ళీ వస్తారు ఉందే వేస్ట్ అయితే పారేయకూడదా, అడ్జస్ట్ చేసుకో, మళ్ళీ వస్తారు, అడిగిపోతారు.
ఆ ప్రథమంగా ఆ వినాయకుడు మనకి తొలిత దైవం, తొలి పూజ, ప్రతి ఒక్కటి తొలితనే ఆ శుక్లాంబరదంతోనే స్వామివారికి మనము కొలచడం జరగడం సాంప్రదాయం.
ఎవరు మనల్ని బారే ఉంటా ఉంటా సినా ఆడిపోయా నా సినా
ఈ సాంప్రదాయ భాగంలో స్వామివారికి ఐదు రోజులు నవరాత్రులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు ఈ కార్యక్రమ భాగాల్లో పాలు పంచుకోవడం శుభ సూచకనీయం.
ఉండిపో, తీసుకో ఇప్పించుకో ఒక నా వెంకటస్వామి నో ఒక ఆకు పెట్టించే. జై బలో గణేష్ మహారాజ్ కే.
ఈరోజు మన అనంతపురం ఐదవ రోజు రెండవ వార్షికోత్సవం నీరుగంటి వీధి వినాయకుడు లక్ష్మీ స్కూల్ ప్రక్కన ప్రతి ఒక్కరూ భక్తాదులు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
పోనా తీసుకోపో, ఉండండి రా, ఏం కాదురా.
ఎక్కడ వినాయకుడు ఉన్నాడో అక్కడ భజనా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేయట మన ఆనవాయితీ.
నా నా వెంకటస్వామి నో
ఆ ఆనవాయితీ ప్రతి ఒక్కరూ పాటించవలసిందిగా మరి మరి కోరమైనది. మనది E V R devotional channel. Please subscribe, like, share. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే పక్కరోరికి మన మన కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇది చాలా వరకు Devotional Channel మాత్రమే ఉంటాయి.
మా అడ్డం రాద్దండి, సైడ్ రండి,
దయచేసి భక్తాలు గుర్తించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై బలో గణేష్ మహారాజ్ కి జై.
అడ్డం రాద్దండి, సైడ్ సైడ్.
వినాయక హే వినాయక సిద్ధి వినాయక భవభయనాశ సురముని వందిత శ్రీ గణేశ విశ్వాధార వినాయక వినాయక హే జ్ఞానాశక అనాథరక్షక ఆనందదాయక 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 అనాథరక్షక ఆనందదాయక ఉమా మహేశ్వర హే శివనందన ఉమా మహేశ్వర హే శివనందన వినాయక హే జ్ఞానాసిక అనాథరక్షక ఆనందదాయక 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 అనాథరక్షక ఆనందదాయక ఉమా మహేశ్వర హే శివనందన ఉమా మహేశ్వర హే శివనందన వినాయక హే జ్ఞానాశక అనాథరక్షక ఆనందదాయక ఆనందదాయక ఉమా మహేశ్వర హే శివ నందన ఉమా మహేశ్వర హే శివ నందన. జై బలో గణేష్ మహారాజ్ కి, వక్రతుండ వినాయకునికి, లంబోదరకి, పార్వతీ తనయునికి, శివుని కుమారునికి, విఘ్నరాజుకి జై బలో గణేష్ మహారాజ్ కి. ఓం.
గణేష్ మహారాజ్ కి జై. గణేష జై జై గణేష. స్థానిక నీరుగంటి వీధి నందు చిన్న పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని రాత్రి పగలనగా ఈ కార్యక్రమాల్లో నిమగ్నమై భజన కార్యక్రమం అయితేనేమి, హోమం అయితేనేమి, ప్రతి ఒక్కటి కలిసికట్టుగా నీరుగంటి వీధే అన్నట్టుగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టినారు. ఇది రెండవ వార్షికోత్సవము. నెక్స్ట్ మూడవ వార్షికోత్సవంలో చాలా అద్భుతంగా కొత్త వినాయకుడు రూపొందుతారని వారు వెల్లడించడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం మన EVR devotional channel ఇక్కడికి వచ్చి భజన కార్యక్రమం అయితేనేమి, వారు చేసిన సేవా కార్యక్రమాలు అయితేనేమి చాలా అద్భుతంగా ఆకట్టుకునేటట్లు ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరూ చూసి ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క జిల్లా అంతా ఆశ్చర్యపోయేలా ఈ కార్యక్రమాలు చేపట్టి హిందూ సాంప్రదాయం అయితేనేమి, ప్రతి ఇంట్లో చిన్న పిల్లలకి గాయత్రి మంత్రం అయితేనేమి, వినాయకుని స్తోత్రం అయితేనేమి, గోవింద నామాలు అయితేనేమి, భజన పాటలు అయితేనేమి, ఇవన్నీ గోవింద భజన మండలి ఉచితంగా నిర్వహిస్తామన్నారు. ఎవరైనా నేర్చుకునే వారు ఆసక్తి వారు ఉంటే గిన గోవింద భజన టీం ని సంప్రదిస్తే ఈ కార్యక్రమాలు ఒక ఆదివారం రావద్దు ఒక క్లాస్ పెట్టి ఉచితంగానే కేవలం డబ్బుతో పని లేకుండా ఇవి నేర్పించబడుతుంది. ఇప్పటి నుంచే మనము పిల్లలని క్రమశిక్షణలో పెంచుకుంటే పెద్దయినాక మన జీవితము మనము ఏదో గొప్ప చేసినట్టు ఉంటుంది. కేవలం మన డబ్బు పిల్లలకి డబ్బులు ఇస్తే కాదండి, మనం గౌరవం, మర్యాద, విలువ నేర్పిస్తే అవి లైఫ్ లాంగ్ వాళ్ళని ఈ స్థాయికి చేకూరుతుంది. ఓం నమో వెంకటేశాయ. రైట్.